గుంటూరు రోడ్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన పత్రికా విలేకరుల సమావేశంలో మాజీ శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడారు. నిన్న తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదంపై ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన తీవ్రమైన ఆరోపణలు వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నాయని, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు, రాష్ట్రపతి, ప్రధానమంత్రి వంటి కీలక నేతలతో సహా ప్రతి ఒక్కరు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంవత్సరానికి ఒకసారి అయినా తప్పనిసరిగా దర్శించుకుని తిరుమల లడ్డూ ప్రసాదాన్ని స్వీకరిస్తారు. అటువంటి పవిత్ర తిరుమల లడ్డూ ప్రసాదంపై ఏ భక్తుడికి కూడా ఎటువంటి వాసన కానీ, రుచిలో తేడా కానీ, లడ్డూపై ఎటువంటి అనుమానం ఎవరికీ లేదు. కానీ చంద్రబాబు నాయుడు జూలై పదిహేడవ తేదీన ఎన్డీడీఏ ల్యాబ్ కు నెయ్యి శాంపిల్స్ టెస్టింగ్ కొరకు పంపామని, జూలై నెల ఇరవై ఒకటి దాని తాలూకు రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్టు ప్రకారం ఈ నెయ్యిలో యానిమల్ ఫ్యాట్ మరియు ఫిష్ ఆయిల్ వంటి కొన్ని అపవిత్ర కారకాలు కలిపినట్లు రిపోర్ట్ వచ్చిందని చెప్పారు.
సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా నిన్న చంద్రబాబు నాయుడు గారు తిరుపతి తిరుమల దేవస్థానం యొక్క లడ్డూ ప్రసాదాల మీద ఒక తీవ్రమైన ఆరోపణ, ఈ ప్రపంచవ్యాప్తంగా హిందువుల యొక్క మనోభావాలు, ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ తీవ్రమైన ఆరోపణలు చేయటం. నిజంగా తిరుపతి తిరుమల దేవస్థానం అంటే హిందువులు తొంభై ఐదు శాతం ఆంధ్ర, తెలంగాణ, తెలుగు ప్రజలందరూ కూడా కనీసం సంవత్సరానికో రెండు సంవత్సరాలకు వెళ్తూ వస్తూ ఉంటారు. అట్లానే ప్రధానమంత్రి గారు వచ్చారు, రాష్ట్రపతి గారు వచ్చారు, మంత్రులు వచ్చారు, సామాన్య భక్తులు వెళ్తూ ఉన్నారు. మరి అందరూ కూడా తిరుపతి వెళ్ళినప్పుడు లడ్డు ప్రసాదాలు, లడ్డు ప్రసాదం అనేది స్వీకరించకుండా నేను అనుకోవడం ఎవరు కిందకి రారు. ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా వీలైనంత ఎక్కువ లడ్లు ఇంటికి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తూ ఉంటాం. మరి ఎవ్వరికీ ఇంతవరకు కూడా ఎటువంటి వాసన కానీ, స్మెల్ కానీ, టేస్ట్లో మార్పు కానీ, అనుమానం కానీ ఎవ్వరికీ రాంది.
జూలై పదిహేడో తారీఖున ఈ యొక్క నెయ్యికి సంబంధించి శాంపుల్ నేషనల్ డైరీ డెవలప్మెంట్ ల్యాబ్కి పంపించడం జరిగింది. జూలై పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు. జూలై ఇరవై ఒకటో తారీఖున రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్లో యానిమల్ ఫ్యాట్, అట్లానే ఫిష్ ఆయిల్ ఇవన్నీ కూడా కలిపినట్టు చెప్తా ఉన్నారు. జూలై పదిహేడున ఎవరి ప్రభుత్వం ఉందండి? కూటమి ప్రభుత్వం ఉంది. అంటే మీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ యొక్క